ఓం శాంతి. 13/11/1969. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. బాప్దాదా యొక్క ఆశలు. బాప్దాదా పిల్లలపై ఏ ఆశలు పెట్టుకున్నారో ఆ కార్యం పూర్తి చేశారా? దైవీ లక్షణాలు కల వారిని ఎలా తీసుకువస్తారు? ఏ కార్యములైనా పురుషార్థములైనా సేవలో అయినా శ్రమ అనిపిస్తూ ఉంది అంటే దానికి కారణం ఏమిటి? ఈ విషయాలన్నీ బాప్దాదా ఇప్పుడు తెలియజేస్తారు. అశరీరి అయ్యి మరలా శరీరంలోకి వచ్చే అభ్యాసం గట్టిగా అవుతోందా? ఎలా అయితే బాప్దాదా అశరీరి స్థితి నుండి శరీరంలోకి వస్తున్నారో అలాగే మీరు కూడా అశరీరి అయ్యి శరీరంలోకి రావాలి. అవ్యక్త స్థితిలో స్థితులై తిరిగి వ్యక్తంలోకి రావాలి. ఇటువంటి అభ్యాసం రోజు రోజుకు పెంచుకుంటూ నడుస్తూ ఉన్నారా? బాప్దాదా వచ్చినప్పుడు ఎవరిని కలుసుకోవడానికి వస్తారు? ఆత్మలను అన్నారు. ఎటువంటి ఆత్మలను? మొత్తం విశ్వంలో శ్రేష్ఠ ఆత్మలైన వారిని బాప్దాదా కలుసుకుంటారు. మేమే విశ్వంలో శ్రేష్ఠ ఆత్మలము అనే నశ ఉంటుందా? శ్రేష్ఠ ఆత్మలకే సర్వశక్తివంతుడైన బాబా కలయిక యొక్క సౌభాగ్యం లభిస్తుంది. కనుక బాప్దాదా భ్రుకుటి మధ్యలో మెరిసే నక్షత్రాలనే చూస్తారు. సితారాలైన మిమ్మల్ని ఏ ఏ పేర్లతో పిలుస్తారు? అదృష్ట సితారాలు, సితార అంటే నక్షత్రం, మరియు నయన సితారాలే. కానీ మరి ఏ సితారాలు? ఏ కార్యమైతే ఇప్పుడు పిల్లలకు మిగిలి ఉందో ఆ పేరు యొక్క సితారాను మర్చిపోయారా? ఏదైతే శ్రమతో కూడిన కార్యం ఉందో దానిని మర్చిపోయారు. ఏ కర్తవ్యాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. బాప్దాదా యొక్క ఆశా సితారాలు. బాప్దాదా ఏదైతే చెప్పారో అదే కార్యం ఇప్పుడు మిగిలి ఉంది. బాప్దాదా పిల్లలపై ఏ ఆశలు పెట్టుకున్నారో ఆ కార్యం పూర్తి చేశారా? బాప్దాదా ఒక్కొక్క సితారాపై ఇదే ఆశ పెట్టుకున్నారు. ఒక్కొక్కరు అనేకులకు పరిచయం ఇచ్చి యోగ్యులుగా తయారు చెయ్యాలి అని. ఒకరి ద్వారానే అనేక మంది తయారవ్వాలి. మేము ఇలా అయ్యామా అని పరిశీలించుకోండి. అనేకులను తయారు చేశారు, దానిలో కూడా సంఖ్యనైతే తయారు చేశారు, క్వాంటిటీని. కానీ లక్షణాలు కలిగిన వారిని, క్వాలిటీని తయారు చేయాలి. సంఖ్యను తయారు చేయడం సహజం, కానీ లక్షణాలు కలిగిన వారిని తయారు చేయాలి. ఈ ఆశనే బాప్దాదా ప్రతి ఒక్క సితారాపై పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ కార్యం మిగిలి ఉంది. లక్షణాలు కలిగిన వారిని తయారు చెయ్యాలి.
సంఖ్యను తయారు చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ విధమైన లక్షణాలు కలిగిన వారిని తయారు చేసే సేవ మిగిలి ఉంది. లక్షణాలు కలిగిన ఒక ఆత్మ సంఖ్యను స్వతహాగానే తీసుకువస్తుంది. లక్షణాలు కల ఒక ఆత్మ అనేక మందిని తీసుకురాగలదు. క్వాలిటీ క్వాంటిటీని తీసుకురాగలదు. ఇప్పుడు మిగిలి ఉన్న కార్యాన్ని పూర్తి చెయ్యాలి. మీ సేవ యొక్క క్వాలిటీ లక్షణాలతో మీరు సంతుష్టంగా ఉన్నారా? సంఖ్యను చూసి సంతోషపడుతున్నారు, కానీ లక్షణాలు కలిగిన వారిని చూసి సేవలో సంతుష్టం అవ్వాలి. లక్షణాలు కల వారిని ఎలా తీసుకొస్తారు? ఎవరిలోనైతే ఎన్ని దైవీ లక్షణాలు ఉంటాయో అంతగానే లక్షణాలు కలిగిన వారిని తీసుకురాగలరు. కొంతమంది పిల్లలకి తమ పురుషార్థంలో సేవలో చాలా శ్రమ చేయాల్సి వస్తుంది. కొంతమందికి ఎక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. దీనికి కారణం ఏమిటి? అప్పుడప్పుడు వారికే శ్రమ అనిపిస్తుంది, మరలా అప్పుడప్పుడే వారికి సహజము అనిపిస్తుంది. ఎందువలన? ధారణ లోపం కారణంగా శ్రమ అనిపిస్తుందా? కొన్ని కర్తవ్యాలలో ప్రజలు వీరికి భాగ్యంలోనే లేదు అంటారు. ఇక్కడైతే అలా అనరు. ఏ విశేష లోపం కారణంగా శ్రమ అనిపిస్తుంది? శ్రీమతంపై నడవాలి, అయినప్పటికీ ఎందుకు నడవలేకపోతున్నారు? ఏ కార్యములో అయినా అంటే పురుషార్థంలో అయినా సేవలో అయినా శ్రమ అనిపిస్తుంది అంటే కారణం ఏమిటి అంటే, విషయాలు అందరి బుద్ధిలో ఉంటున్నాయి, కానీ ఆ విషయాల యొక్క లోతులలోకి వెళ్ళటం లేదు. లోతైన బుద్ధి కలవారికి ఎప్పుడూ శ్రమ అనిపించదు. పై పై బుద్ధి కారణంగా శ్రమ అనిపిస్తుంది. శ్రీమతంపై నడవడానికి లోతైన బుద్ధి కావాలి. లోతులోకి వెళ్ళే అభ్యాసం చేయాలి. దీనినే మరో మాటలో ఏది విన్నారో అది చేయాలి అంటారు. అంటే దాని లోతులోకి వెళ్ళాలి. మజ్జిగను చిలికినప్పుడు వెన్న ఎలా వస్తుందో అలాగే ఇక్కడ కూడా లోతులోకి వెళ్ళాలి. లోతులోకి వెళ్ళని కారణంగానే శ్రమ అనిపిస్తుంది. లోతులోకి వెళ్ళడానికి బదులు ఆ విషయం యొక్క బాహ్య రూపం చూస్తున్నారు. సేవ చేసే సమయంలో కూడా లోతైన బుద్ధితో జ్ఞానం యొక్క లోతులోకి వెళ్ళి వారికి చెప్పాలి మరియు వారిని కూడా జ్ఞానం యొక్క లోతులోకి తీసుకువెళ్ళి వారి శ్రమను కూడా తగ్గించాలి మరియు మీకు కూడా శ్రమ తగ్గాలి.
ఈ లోతు యొక్క లోపమే ఉంది. ఇప్పుడు ఇదే పురుషార్థం చేయాలి. శారీరక శక్తి కూడా ఎలా వస్తుంది? భోజనం బాగా నమిలి తినినప్పుడు భోజనము శక్తిగా మారుతుంది. భోజనం యొక్క లోతు రూపం ఏమిటి? రక్తం. రక్తంగా మారినప్పుడే శక్తి వస్తుంది. ఇప్పుడు కేవలం బయట పై పై రూపం చూడకుండా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎంత ప్రతి విషయంలో లోతులోకి వెళ్తారో అంత రత్నాలు లభిస్తాయి. మరియు ప్రతి విషయం యొక్క విలువ తెలుస్తుంది. ఎంత జ్ఞానం యొక్క విలువ, సేవ యొక్క విలువ తెలుస్తుందో అంత విలువైన రత్నాలుగా అవుతారు. జ్ఞాన రత్నాల విలువను తక్కువ చేస్తే స్వయం కూడా విలువైన రత్నాలుగా కాలేరు. ఒక్కొక్క రత్నం యొక్క విలువను పరిశీలించడానికి ప్రయత్నం చేయండి. మీరు బాప్దాదాకు విలువైన రత్నాలు కదా. విలువైన రత్నాలను ఏం చేస్తారు? బాబా దాచి ఉంచుతారు అన్నారు. విలువైన రత్నాలను బాప్దాదా కూడా దాచి ఉంచుతున్నారు. ఇది అర్థం చేసుకోవాలి. మాయ నుండి రక్షణగా దాస్తున్నారు. మాయతో దాచి ఎక్కడ పెడుతున్నారు? ఎంతెంత అమూల్య రత్నాలుగా ఉంటారో అంతంత బాబా హృదయ సింహాసనంలో ఉంటారు. ఎప్పుడైతే హృదయ సింహాసన అధికారి అవుతారో అప్పుడు రాజ్య సింహాసన అధికారి అవుతారు. సంగమయుగం యొక్క సింహాసనం ఏమిటి? సింహాసనం ఉందా లేక పేదవారా? సంగమయుగంలో ఏ సింహాసనం లభిస్తుంది? బాప్దాదా యొక్క హృదయ సింహాసనం. ప్రపంచంలో ఉన్న అన్ని సింహాసనాల కంటే శ్రేష్టమైనది సింహాసనం. ఎంత గొప్ప సింహాసనం సత్యుగంలో లభించినా కానీ ఈ సింహాసనం ముందు అది ఎంత? ఈ సింహాసనం ఎక్కవలసిన దిగవలసిన పని లేదు. ఈ సింహాసనంపై ఉంటే బాబా హృదయ సింహాసనంపై మాయ ఏమీ చెయ్యలేదు. దీనిని ఎక్కే దిగే పని కూడా లేదు. దీనిపై ఉండడం ద్వారా మాయ యొక్క సర్వ బంధనాల నుండి ముక్తులుగా ఉంటారు. మంచిది. ఓం శాంతి.